నాకు ఏడుపు వస్తుందండి.
అసలు ఎందుకండి, ఏమైంది?
ఎవరికి చెప్పుకోవాలండి నా బాధలు, ఎవరికి చెప్పుకోవాలండి నా బాధలు.
మీకు అబ్బాయిలు నచ్చట్లేదా?
మైకులు ఉన్నాయి.
అబ్బాయిలకి మీరు నచ్చరాదండి, అబ్బాయిలకి మీరు నచ్చరాదండి.
నాకు ఆడపిల్లలు కావాలండి, నాకు ఆడపిల్లలు కావాలండి. హలో, ఏంటి నాన్న నువ్వు చెన్నై రా చెన్నై రా అని నువ్వు ఊరికే ఫోన్ చేస్తా ఉన్నావు, నాకేమో రాబుద్ది కావట్లేదు. పెళ్ళి ఏంటి నాన్న నాకు అంత గోల్డ్ షాపులు ఉంచేసి ఎవరో దొంగతనం చేస్తారు కదా సైన్లు అయ్యి, ఆ వాళ్ళని పట్టుకొని వస్తానులే నాన్న. నాన్న సరే నాన్న నేను మళ్ళా చేస్తా ఆగు.
ఏమైందండి?
ఏం లేదండి, చెన్నైలో మాకు పెద్ద గోల్డ్ షాప్ ఉంది, గోల్డ్ షాప్ ఉంది.
ఓకే,
సో ఒక అతను మాకాడ వర్క్ చేసే అతను గోల్డ్ తీసుకుని వెళ్ళిపోయాడు. మాకు మాకు చెన్నైలో నూటొక్కటి గోల్డ్ షాపులు, నూటొక్కటి గోల్డ్ షాపులు ఈ నుంచి ఆడదాకా మొత్తం మాదేనండి.
ఓ అవునా,
జిఆర్టీ జ్యువెలరీ, ఆర్ఎస్ బ్రదర్స్, ఇవన్నీ మాయే షాపులన్నీ గోల్డ్ పెట్టేసాం అందులో.
దండ కడియాల్ దస్తి రుమాల్ మస్తు గున్నోడంటివే పిల్లో.
ఓకే.
అందులో గోల్డ్ పెట్టేస్తే వాడు ఎలా తీసుకెళ్ళిపోయాడో తీసు నాకైతే తెలియదు, కానీ వాడైతే ఎగరేసుకుని ఇలా పోయాడు స్వామి. వాడిని ఎతుకులాడకుండా నేను ఇలా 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 రెక్కలు కట్టుకొని మరి ఇక్కడికి వచ్చేసాను నేను.
ఎక్కడున్నా మీకు?
ఆ మరి దాదాపు మాకు ఎంత రిచ్చో తెలుసా, మాకు చెన్నైలో సగం బిల్డింగ్లన్నీ మాయే, సగం బిల్డింగ్లన్నీ మాయే.
చెన్నై సగం. మరి మీకు ఫ్లైట్ లేదా?
ఫ్లైట్ నుంచే వస్తున్నానండి, కానీ ఫ్లైట్ లో మధ్యలో ఏమైతుందంటే డీజిల్ అయిపోయింది దానికి. వాడు ఏం చేశాడు డ్రైవర్ గాడు, డీజిల్ కొట్టించి కూడా మర్చిపోయినాడు.
మరి
ఇంకా నేనే రెక్కల నుంచి దిగి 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 ఇక్కడ ఇక్కడ చెట్టు ఉందని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. మళ్ళా వస్తే నేను ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతానులేండి.
ఛార్జింగ్ పెట్టచ్చు కదా ఫ్లైట్కి, ఛార్జింగ్ పెట్టచ్చు కదా ఫ్లైట్కి,
చా గీజులు అండి, గీజులు తెలియదా నీకు?
దానికి ఛార్జింగ్ ఉంటుందండి.
ఛార్జింగ్లు ఉండవండి, బ్యాటరీ వాటికైతే ఛార్జింగ్ ఉంటది, కానీ గీజులకి ఫస్ట్ టైమా అసలుకి నూట ఒక్క ఫ్లైట్లు మాకే ఉన్నాయండి, నూట ఒక్క ఫ్లైట్లు మాకే ఉన్నాయండి.
ఆ ఫస్ట్ టైం ఎక్కారా ఫ్లైట్? అలానే ఉంది, మీరు ఫస్ట్ టైం ఎక్కినట్టే ఉంది, అలానే ఉంది, మీరు ఫస్ట్ టైం ఎక్కినట్టే ఉంది.
చిచి పోడు, మేము నూట ఒక్క ఫ్లైట్లు ఉన్నాయి మాకు.
మరి మీరు రిచ్ అన్నారు, మీరు ఫ్లైట్ లో రాకుండా మరి.
మీరేంటండి అసలు కూర్చొని మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్లతోటి మర్యాద ఇచ్చేది ఇదేనా అసలు?
ఓకే అండి, చెప్పండి.
ఇలా రాండి మీరు, మీరేంటి పొట్టుకున్నారా మీరేమన్నా?
ఇప్పుడు మీకైనా హైట్ అయి ఉన్నా అండి?
హా, ఇక్కడ అంటే నీకు అంటే నేను సరిగా హైట్ చూడలేదులేండి. నాకు ఏడుపు వస్తుందండి.
అసలు ఎందుకండి, ఏమైంది?
ఎవరికి చెప్పుకోవాలండి నా బాధలు?
ఏమైందండి నా చెప్పండి, నేను తీరుస్తా మీ బాధ.
మా నాన్నగారు డబ్బులు దాచిపెట్టలేక భయపడుతూ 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 బతుకుతున్నాడండి. అసలుకే నేను అమాయకురాలిని, చాలా దూరం నుంచి వచ్చానండి.
మీరు అమాయకురాలా? మిమ్మల్ని చూసి పది మంది పారిపోతారండి, మిమ్మల్ని చూసి పది మంది పారిపోతారండి. మీరు అమాయకురాలని ఎవరు?
అవునండి, అలా పెంచానండి బాడీ. జిమ్కి వెళ్ళి జిమ్కి వెళ్ళి జిమ్కి వెళ్ళి పెంచానండి. మా కోచ్ ఏమో ఒంగు లెయ్యి ఒంగు లెయ్యి అని చెప్పి మా కోచ్ టార్చర్ అండి. ఏం చేయను, అమ్మాయికి రాలిని నేను. ఏమండి, నాకు మా డాడీ తొందరగా పెళ్లి చేయాలనుకుంటున్నాడండి.
చెప్పండి. ఓకే,
నాకేమో అబ్బాయిలు నచ్చట్లేదు.
మీ
అసలుకే మాకు గోల్డ్ షాప్ ఉంది, కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి.
మీకు అబ్బాయిలు నచ్చట్లేదా? అబ్బాయిలకి మీరు నచ్చరాదండి, అబ్బాయిలకి మీరు నచ్చరాదండి.
నాకు నాకు అంటే మాకు మా మా ఆస్తి పాస్తులు అన్నీ ఉన్నాయి కదా మాకు, మేము రిచ్ కదండి, అందుకోసం అండి.
ఓహో, అంటే అంటే దాదాపు ఎంత ఉంటుందా అంటే ఆస్తి మీకు?
బా కొన్ని కోట్లండి అసలు. చంద్రబాబు నాయుడు తర్వాత కాదండి, చంద్రబాబు నాయుడు లెక్కేలేడు, జగన్ అన్న అసలుకే లెక్కేలేడు.
చంద్రబాబు నాయుడు ఇచ్చాడా?
ఎందుకంటే
వాళ్ళు ఎందుకు లెక్కేస్తారండి? మిషన్ ఉంటుంది కదా, దాంట్లో వేస్తారు లెక్క. మిషన్ ఉంటుంది కదా, దాంట్లో వేస్తారు లెక్క.
ఆ మిషన్లు కూడా పెట్టలేరండి. ఇన్ని రోజులు పెట్టినా కూడా లెక్కేస్తూనే ఉండాల, లెక్కేస్తూనే ఉండాల. అదండి,
అంటే వర్కర్స్ పెట్టచ్చు కదండి,
వర్కర్స్ పెట్టినామండి,
అంటే వాళ్ళకు పేమెంట్ లే అవుతురా?
పేమెంట్ ఇస్తామండి. అసలు మేము పేమెంట్ కూడా ఇవ్వలేదు అండి. ఎందుకంటే వాళ్ళు డబ్బుల మీదనే నిద్రపోతారు, డబ్బుల మీదనే అన్నం తింటారు. అన్ని డబ్బులు డబ్బులు డబ్బులండి, డబ్బులు డబ్బులు డబ్బులండి. గోల్డ్ అంటే ఏమనుకున్నారండి?
వాళ్ళు నిద్రపోతున్నప్పుడు దొంగ నోట్లు పెట్టాలి అన్ని వాళ్ళ కింద. వాళ్ళు దొంగ నోట్ల మీద నిద్రపోతారు.
దొంగ నోట్లు పెట్టకూడదండి. మేము రిచ్ అయినప్పుడు దొంగ నోట్లు ఎలా పెడతాము చెప్పు?
వాళ్ళు నిద్రపోతున్నారు అన్నారు.
నిద్రపోతారండి, లెక్కేస్తున్నారు లెక్కేస్తున్నారు లెక్కేస్తున్నారు, వాళ్ళ జీవితం అక్కడే పోతుంది సంగనాకి.
ఓహో, అంటే అంత అంత రిచ్చా మీరు?
ఆ ఏంటండి నిజాలు చెప్తే ఎవరు నమ్మరు మీరు.
అంటే దా దాదాపు ఒక పదివేల కోట్లు ఉంటుందా?
పదివేలు చీప్ అండి, పదివేలు చీప్ అండి.
ఏంటండి ఇంకా ఉందా ఆస్తి?
పదివేలు వంద రూపాయలతో సమానం అండి మాకు. ఏం మాట్లాడుతున్నావు? పదివేలు పది రూపాయలతో కూడా సమానమే మాకు. ఎందుకంటే అంత పెద్ద రిచ్ అండి మేము.
అంటే అంత పెద్ద రిచ్చా మరి?
మినిమం ఉంటదబ్బా మరి. అంటే మీరు ఎప్పుడు చూడలేదండి డబ్బులు?
ఎందుకు చూడలేదండి?
మరి ఏంటి అంత ఆశ్చర్యంగా అడుగుతున్నారు?
అంటే అంత రిచ్ అమ్మాయిని కలవడం ఇదే అండి ఫస్ట్ టైం, అందుకు.
అవునవును, మినిమం ఇంకట్లానే ఉంటది. అంత రిచ్ అసలు గూగుల్ కొట్టినా కూడా దొరకదు.
ఎందుకు దొరకదండి?
టిల్లు పేరు విన్ని స్టైలే వేరు సోకేమో.
దొరుకుతుంది.
ఎక్కడ
రిచ్ అని కొడితే రిచ్ వస్తుంది.
రిచ్ అని రిచ్ కొడుతుంది కానీ రిచ్ లాంటి అమ్మ నేను రాదు కదా, నేను రాలేను కదా.
వస్తా
నేను గూగుల్లోకి రానండి, ఒక పిక్ కూడా లేదండి గూగుల్లో.
అంటే గూగుల్లో మిమ్మల్ని తీసుకొని ఉండరండి, అందుకు మీరు రారు.
లేదండి, మేము అసలుకి ఎవ్వరికి కాని రాకుండా అన్ని బ్లాక్ చేసి పెట్టుకున్నాం తెలుసా. మేము
అంటే మీరు ఎంత ఉన్నారు కదండి గూగుల్లో, అంటే మిమ్మల్ని పెట్టాలంటే సైజ్ సరిపో సరిపోవట్లేదండి. అందుకు
గూగుల్లో పెట్టితే సైజు సరిపోవడం కాదు, మేమే ఎవరికి కనిపించకూడదు. అంటే మేము రిచ్ కదా, ఎవరైనా వచ్చి అటాక్ చేస్తే మినిమం ఒక మాట చెప్తున్నా, ఇలా అనుకోకు.
మిమ్మల్ని ఎవరైనా అటాక్ చేస్తారా?
ఆ రాజకీయ నాయకులు ఇలా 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 నరికేసుకుంటూ పోతారు డబ్బుల కోసం.
నడకల్లో నడక నీ హంస నడక నడుమంపు చూసి నిలువలు.
అంటే మీకు చంద్రబాబు తెలుసు, జగన్ తెలుసు, మీరు అంత రిచ్ రిచ్ అయ్యి మిమ్మల్ని టచ్ చేసే మగాడు ఎవడున్నాడండి ఇక్కడ?
అవునండి, జగన్ అన్న ఏమో ఫ్యాన్ అండి. ఆ
మిమ్మల్ని టచ్ చేసే మగాడు ఎవడున్నాడు?
నువ్వు ఉన్నావు కదా, నువ్వు మగాడే కదా, నువ్వు మగాడే కదా, అది చెప్పు ఫస్ట్.
అంటే ఆ
ఎవరున్నారు మగాడు, ఎవరున్నారు మగాడు అన్నావు కదా, నువ్వు మగాడవే కదా.
అది కాదు, మిమ్మల్ని అంటే ఆ టచింగ్ వేరు, మళ్ళా మిమ్మల్ని చంపుతారన్న ఆ భయం కదా, ఆ టచింగ్ వేరు.
ఆ నేను అనేది నేను ఆ టచింగ్ అని నువ్వు అనుకోకు. అంటే నేను మిమ్మల్ని టచ్ చేస్తే ఏమాలంటే మీరు చంపడానికి ఎవరు వస్తారన్నావు కదా, సో నేను అలా మాట్లాడాను, నన్ను వేరే అర్థం చేసుకోకు.
ఓహో,
అర్థమవుతుందా?
అర్థమవుతుందండి.
ఏంటండి అసలు నువ్వు నాకు ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు. మా డాడీ విన్నాడంటే నిన్ను చూసాడంటే చంపేస్తాడండి, నిన్ను చూసాడంటే చంపేస్తాడండి.
అంటే అంటే మీరు అంటే మీరు ఫోన్లో ఫ్రస్ట్రేషన్ గా మాట్లాడుకుంటూ ఏదో బాధగా ఉంటే మిమ్మల్ని ఏదో అడుగుదామని వచ్చాను.
ఏ యాంగిల్లో చూసినా నేను బాధపడ్డట్టు నీకు అనిపిస్తుంది అసలుకి? నిజం చెప్పు, ఒక్క తూరైనా చెప్పు. అసలు నా ముఖం చూస్తుంటే నీకు రిచ్ లాగా అనిపిస్తుందా? బాగా అర్థం చేసుకో.
మీరు చెప్పారు కదండి రిచ్ అని, దాంట్లో ఏముంది?
నేను రిచ్ అని చెప్తా, అవసరమైతే ప్రభాస్ కి వైఫ్ అని చెప్తా, మహేష్ బాబు కూడా వైఫ్ అని చెప్తా,
అంటే ఇప్పుడు మీరు రిచ్ రిచ్
రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే ఓ బావో.
కాదా?
ఎన్టీఆర్ కూడా వైఫ్ అని చెప్తా.
అంటే ఇప్పుడు మీరు రిచ్ కాదా?
అంటే మీరు రిచ్ అని అనుకుంటే ఇబ్బంది లేదు, రిచ్ కాదంటేనే కొంచెం కష్టంగా ఉంటది. ఏంటండి ముఖం అలా పెట్టినారు, కోతి పెట్టినట్టు పెట్టినారు, కోతి పెట్టినట్టు.
అంటే మీకన్నా బాగానే ఉందిలేండి.
కాదండి, కోతికి కొబ్బరి చిప్ప ఎత్తే ఊడబిక్కుంటే ఎలా పెట్టారు ముఖం, అలా పెడితేను.
ఏం చేద్దామండి, మీరు రిచ్ అన్నారు, మళ్ళా కాదంటే బా.
ఏమండి, నీ సిగ్గుపడిన ఒక అర్థం ఉంటదండి. మగాడివి ఏమండి ఆకలి పిక్కుంటున్నావు ఏంటండి?
మీరు ఇచ్చిన పుష్టికి అలానే ఉందండి.
ఇప్పుడు నువ్వు సిగ్గుపడుతుంటే నేనేం చేయాలా? చచ్చిపోవాలా? చచ్చిపోవాలా?
పెదవి చివరకే.
మిమ్మల్ని చూసి సిగ్గు రావట్లేదులేండి.
నాకు వస్తుందండి,
మీకెందుకు వస్తుందండి?
నాకు నవ్వు వస్తుందండి.
ఆ నవ్వుకోండి.
కాదు, ఆడపిల్లనే సిగ్గేసి ఇలా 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 ఆకులు పీకుతున్నాను అనుకో, నాతో పాటు మీరు కూడా పీకేస్తున్నారేంటండి?
మీరు ఆస్తుందన్నారు, మళ్ళా లేదన్నారు. నేను ఎన్నెన్నో ఊహించుకున్నాను ఇప్పుడు, ఎన్నెన్నో ఊహించుకున్నాను ఇప్పుడు.
ఏం ఊహించుకున్నారు?
ఆస్తి
పల్లకిలో పెళ్లి కూతురు అన్నట్టు ఊహించుకున్నారా ఏంటండి?
అది కాదండి, ఆస్తుందన్నారు, మళ్ళా లెక్క పెట్టడానికి మిషన్ కూడా సరిపోదన్నారు, ఏదేదో అన్నారు కదా. నేను ఏదేదో ఊహించుకున్నాను.
మీ సిగ్గు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఈ చెట్టు కూరేసుకోవాలని ఉందండి.
వేసుకోండి, ఆ చెట్టు కొమ్మగా ఈరి కింద పడతాయి, కొమ్మగా ఈరి కింద పడతాయి, మీకు సాగు రాదు.
ఎందుకండి సావు రాదు అంటున్నారు, చచ్చిపోమంటున్నారు అంటే నాకు ఆ డబ్బులు ఇవ్వనా?
మీ దగ్గర ఎన్ని డబ్బులున్నా ఏం ప్రయోజనం అండి? ఎలకల మంది అయినా ఎలకలు చచ్చిపోతాయి కానీ మీరు సావరు.
ఎందుకండి నీ దేవ కన్యలాగా కనిపిస్తున్నానా నీకు?
మీరు సముద్రం దూకితే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి కానీ మీరు దాంట్లో మీరు సావరు.
ఏడ నేర్చుకున్నారండి డైలాగ్ ఇంతకి?
అంటే మిమ్మల్ని చూసి అర్థమవుతుందిలేండి.
అవునా? నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది మిమ్మల్ని చూస్తే, మీకు డబ్బు అంటే ఇష్టం.
చెప్పండి.
డబ్బు ఉన్న వాళ్ళతోటి అయితే రసపెట్టి మాట్లాడతారు, డబ్బు లేని వాళ్ళతో అయితే ఏమో గిట్లా మాట్లాడతారు.
అలా కాదండి, మీరు అబద్ధం చెప్పి అబద్ధం ఏం చెప్పారు ముందే చెప్పొచ్చు కదా. నేను అంత
నాకు ఆడపిల్లలు కావాలండి, నాకు ఆడపిల్లలు కావాలండి. అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారని చెప్పని ఒక జ్యోతిష్యుడు చెప్పినాడు, అదే కంటిన్యూ అవుతున్నా. ఏంటండి మీ బిల్డప్ నాకు అర్థం కావట్లేదు. నువ్వేమైనా నాకు పెళ్లి చేసుకుంటావా?
అంటే అంటే
నాకేమైనా కాపురం చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా?
అంటే అంటే
నాకేమైనా కాపురం చేసుకుంటావా?
కాపోళ్ళ ఇంటి కాడ కాముడాటలట పచ్చోళ్ళంతా వచ్చి ఆడుకుంటారట ఆడబోద.
లేదు కదా.
ఆడపిల్లలు అలా అంటే ఆడపిల్లలు కదా, మళ్ళా చెప్ప మళ్ళీ చెప్పొచ్చు కదా.
నేనేమైనా ఉందా? హాయ్ అండి, this Purnima Puri one four three prank. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టిపడేయండి.